ఇవాళ ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి. విజయవాడ పార్లమెంటు ప్రజలు భారీ మార్పు కోరుకుంటున్నారు. తప్పకుండా కూటమి భారీ మెజార్టీతో అన్ని సీట్లు కైవసం చేసుకోబోతుంది. నిజంగా వాళ్ళ ప్రజలందరూ కోపం, కసి, బాధతో ఓట్లేశారు. నిజంగా పెద్ద పెద్ద బారులు తీరి, లైన్లు తీరి, వృద్ధులు, మహిళలు ఎండను కూడా లెక్క చేయకుండా ఓటింగ్లో భారీగా పాల్గొనడం ఇది భారీ మార్పుకు సంకేతం. అంతేకాకుండా ఒక విజయవాడ పార్లమెంట్లో సుమారుగా ఇప్పుడు అందే పరిస్థితుల ప్రకారం ఎనభై రెండు శాతం పైగా పోలైందంటే ఇది ఒక ఆశ్చర్యకరమైన రీతిలో పోలైనట్టు. ఎక్కడైనా అర్బన్ పాపులేషన్లో పోలింగ్ శాతం తక్కువగా ఉంటుంది, కానీ Vijayawada sixty percent urban population ఉన్న విజయవాడ పార్లమెంట్లో ఎనభై రెండు శాతం పోలైందంటే ఒక అద్భుతమే జరిగిందని చెప్పచ్చు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత కోపంతో ఉన్నారు. తప్పకుండా ప్రజాప్రభుత్వం రేపు నాలుగో తారీఖున ప్రజాప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. రాష్ట్ర ప్రజల సమస్యలకి పరిష్కారం లభించబోతుందని ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో నిన్న చూస్తే మా యొక్క తెలుగుదేశం శ్రేణులైతే పండగ వాతావరణం నెలకొంది. పోలింగ్ మధ్యాహ్నం అయ్యేపాటికే ఆ పోలింగ్ జరిగే సరళిని చూసినాక మా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పండగ వాతావరణం జరుగుతుంది. అందరికీ ఒకటే కోరుకుంటున్నా, ఇన్ని సంవత్సరాలు నన్ను నాకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అధిష్టానానికి, లోకేష్ గారికి, అంతేకాకుండా నన్ను ఆదరించి నా నిన్నటి వరకు వీరోచితంగా పోరాడిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, విజయవాడ పార్లమెంటు ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. Thank you. ఎందుకు రిలాక్స్ అవుతాం? మాకు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి నేర్పింది ఒకటే, ఒక ప్రజా జీవితంలోకి వచ్చినాక నో రిలాక్సేషన్స్. ఏదో రెండు రోజులు హైదరాబాద్లో పనుల మీద వెళ్తానేమో కానీ రేపు ఎప్పుడు మళ్ళీ వచ్చి కూడా ప్రజలతోనే ప్రజలతోనే ఉంటాం, ప్రజా సమస్యల మీదే దృష్టి పెడతాం.